అవును sir, thank you so much sir.
మాట్లాడలేదు.
నాలుగు పిల్లలు ఈ ఒక రూమ్లో.
నాలుగే గీతలు గీసిండ్రు
కరోనా అప్పుడు సార్ ఇది.
కరోనా అప్పుడు గవర్నమెంట్ హాస్టల్ ఇది.
అవును సార్, అంటే రెంట్కుంటున్నాం సార్.
ఎంత ఎనభై మందికి మరి సరిపోతుందా ఇది?
ఎనభై మంది సార్, నూట రెండు వందల యాభై.
రెండు వందల పైన సార్. కానీ ఇప్పుడు డిగ్రీ వాళ్ళు సెమ్ములు అయిపోయినాయి కదా సార్, ఇంటికి వెళ్ళేసి అన్నమాట.
దీంట్లో
ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ అయితే ఎనభై మంది.
మీరు ఎస్డబ్ల్యూ అమ్మా?
లేదు సార్, సార్ వంటలు వంటలు చేసి
ఎవరు ఎవరు మీరు ఎవరు ఎస్డబ్ల్యూ?
చీరలు వదిలేయమ్మా.
అరే, నువ్వు ఒక్క జగ నిలబడన్నా.
ఇది బాగా మళ్ళీ చదవాలి. బీడీ ఉన్నారు ఎవరన్నా?
ఉన్నారు సార్, ఫోర్ మెంబర్స్.
అందరు మంచిగా ఉంటారా, కొట్టాడుకుంటారా అప్పుడప్పుడు?
యూనిటీ ఉంటుంది సార్.
సార్ ఇప్పుడు వేసే జాబ్ పదహారు అది పాప దూరంకి ఎక్కడ ఉంది? గద్వాల. సూపర్ ఇంగ్లీష్.
చేసుకోమని చెప్పడం చేయండి. మీ మంచిది అనుకోండి. ఎందుకంటే అమ్మా, జాబ్ చేస్తే ఇంకా నీకు మ- మంచి సంబంధం దొరుకుతుంది, మంచిగా చదువుకునే.
నిన్ననే వచ్చి పాప పెళ్లి, ఎంఐటి పిల్ల చదువుతున్న పిల్ల పెళ్ళి అని ఆ ఎనిమిది మంది వచ్చిండ్రు. మీరు రుద్రారంలో పెళ్లి ఉంది సార్, మమ్మల్ని ఇడవమంటే ఇడవలేదు, కూడా పోయారు.
తొందరపడద్దు. చలి పెడుతుందా? బాగుంది. అరవై పెట్టండి. వెళ్ళు తల్లి, వెళ్ళు.
ఒకరు డిగ్రీ కాలేజ్ పాప రండి,
లేవండి, వేరే ప్రోగ్రామ్ ఉంది మాకు.
ఒక్కరు రండి.
ఇప్పుడే కదా వచ్చింది.
మీకన్నా ముందు సార్ అడుగుతుంటారు, నేను రోడ్ బిల్డింగ్ చేస్తే ఎట్లుంటుంది?
ఎవరు డైట్ వాళ్ళు, డైట్ వాళ్ళు, డైట్ హర్షవర్ధన్ రండి.
రెండు సంవత్సరాలు అవుతుంది. చలో ఓకే అమ్మా, సరే ఓకే అమ్మా, గుడ్ లక్. టూ ఇయర్స్ అవుతుంది. చేస్తా, చేయండి. అదే లెక్చరర్ మాట్లాడు మాట్లాడు ఫుడ్ చెప్తా.
లెక్చరర్ ఉందంట.
నెలకి ఎన్ని బ్యాగులు పడతాయి వీళ్ళకు?
కావాలి, కట్టియాలి. అది ఒక ఏడాది రెండేళ్ళు అవుతుంది. మీరు చదువుకుంటున్నారు కదా.
వార్డెన్ లేడు, వార్డెన్ రాడు. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది కదా.
ఎన్ని బ్యాగులు పడతాయట రోజు? నెలకి ఎన్ని బ్యాగులు?
శ్రీయుత గౌరవనీయులైన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మా కాలేజీకి ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, మా బాధలు అన్నీ తెలుసుకున్నారు, మాకు బెడ్షీట్లు శాంక్షన్ చేశాడు. మరిన్న మరికొద్ది ఉన్న సమస్యలు కూడా శాంక్షన్ తీరుస్తాడన్న
ఆశ
ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
ఏం పేరు తల్లి పేరు?
ఉమా
మరి నీ పేరు చెప్పు. కాలేజీ.
ఉమా బీసీ హాస్టల్లో.
Okay సరే సరే.
Thank you.
మహబూబ్ నగర్లో డిస్ట్రిక్ట్ వొకేషనల్ ట్రైనింగ్ కాలేజ్కి వెళ్ళినాం. అక్కడ దాదాపు వెయ్యి మంది పిల్లలకి టెన్త్ క్లాస్ తర్వాత వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ మళ్ళీ తీసుకున్నాం. Okay sir. Okay sir. Mahabubnagar district head క్వార్టర్లో ఉన్న వొకేషనల్ జూనియర్ కాలేజ్ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దాదాపు వెయ్యి మంది గర్ల్స్ బాయ్స్ అక్కడ వొకేషనల్ ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నారు. దాదాపుగా ఒక ట్వంటీ సిక్స్ కోర్సెస్ అక్కడ చేస్తున్నారు. చాలా అద్భుతంగా అక్కడ లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళకు చెప్తా ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్కు ఇంతకంటే మంచి ఉదాహరణ లేదు. ఆ కాలేజీ కూడా గత ప్రభుత్వంలో ఎలాంటి అదనపు సౌకర్యం రాలేదు. అది చూసి బాధేసింది. స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. కానీ ఇక్కడ వెనకబడ్డ మహబూబ్ నగర్ జిల్లాలో పేద ఇంటి నుంచి వచ్చిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒక ధైర్యంతో మామూలు కోర్సెస్ కాకుండా skill development courses, vocational courses చేయడానికి ముందుకొచ్చిండ్రు. వాళ్లకు తగినంత సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామని చెప్పి పది సంవత్సరాలు తెలంగాణ స్వరూపాన్నే మార్చామని గొప్పలు చెప్పుకునే గత ప్రభుత్వ నాయకులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఉన్న పరిస్థితిని చూసి ఒకసారి సిగ్గుతో తలదించుకోవాలి. మనకు మహబూబ్ నగర్కే తలమానికంగా ఉండి ఇంతమంది స్కిల్డ్ వర్క్ ఫోర్స్ను తయారు చేస్తున్న ఆ కాలేజీను ఇప్పటిదాకా పట్టించుకున్న పాపాన పోలే. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి, తర్వాత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతాం. దాన్ని ఏ గ్రేడ్ వొకేషనల్ జూనియర్ కాలేజీగా బెస్ట్ ఫెసిలిటీస్ తోటి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో దాన్ని తీర్చిదిద్దుతాం. రాష్ట్రంలోనే తలమానికంగా మా Mahabub Nagar vocational junior college ఉండేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తాం. అలాగే అమ్మాయిలు హాస్టల్స్లో ఉంటా ఉన్నారు. వాళ్ళ బాధలు విని హాస్టల్ను ప్రత్యక్షంగా చూడడానికి వచ్చాను. ఇక్కడ మహబూబ్ నగర్లో B C hostel, women's B C hostel పరిస్థితి, ఒక్కొక్క రూమ్లో పది పది మంది పడుకుంటా ఉన్నారు. మరి గతంలో మేము అది చేసినాం, ఇది చేసినాం, అభివృద్ధి చేసినాం అంటే ఒకసారి ఇక్కడికి వచ్చి చూడాలి ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ పది సంవత్సరాల్లో వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన హాస్టల్ బిల్డింగ్ కట్టాలి అన్న సోయి కూడా వీళ్ళకి రాలేదు అంటే ఎంత అంధకారంలో వాళ్ళు రాజ్యం చేసిండ్రు, ఎటువంటి ఆలోచనతోటి వాడు పరిపాలన సాగించినారు అర్థమవుతా ఉంది. వాళ్లకు చలికి బ్లాంకెట్స్ కూడా లేకుంటే మేము స్పాన్సర్స్ వచ్చి వాళ్ళు బ్లాంకెట్స్ ఇప్పించినాం ఈరోజే. ఖచ్చితంగా వాళ్ళకు అన్ని వసతులు కల్పిస్తాం. త్వరలోనే మనకు బిల్డింగ్ కట్టడానికి టైం పడుతుంది కాబట్టి మనకు అవకాశం ఉంటే వేరే మంచి బిల్డింగ్ ఎక్కడన్నా పట్టణంలోనే దొరికితే అక్కడికి షిఫ్ట్ చేయమని కూడా సోషల్ వెల్ఫేర్ అధికారులకు నేను చెప్తా. Hundred percent they deserve better hostels, better education. అది మన కనీస బాధ్యత ఆ పిల్లలకి ఇవ్వాల్సింది. గతంలో వాళ్ళు ఫెయిల్ అయినరు, కానీ ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం, నేను కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా వాళ్ళకు అన్ని రకాలుగా బెస్ట్ ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడే నేను ఎమ్మెల్యేగా నా పదవికి న్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చి కంటిన్యూస్గా మానిటర్ చేస్తాం. మాతో పాటు హర్షవర్ధన్ రెడ్డి గారు వారు కూడా దీన్ని మానిటర్ చేస్తారు. తర్వాత దీనికి కావాల్సిన అన్ని వసతులను కూడా వొకేషనల్ జూనియర్ కాలేజ్ కావచ్చు, మహబూబ్ నగర్లో ఉన్న ఎస్సీ బీసీ హాస్టల్స్ బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, వాటిని అప్గ్రేడ్ చేసి అతి త్వరలో వాళ్ళకు సొంత భవనాలు వచ్చేటట్టుగా ఖచ్చితంగా మేము వెంటబడి, అధికారుల వెంటబడి, ప్రభుత్వం వెంటబడి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తామని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.